వాసన మారింది. రంగు, రుచి, వాసన. రంగు, రుచి, వాసన అంటే ఆయన జననం, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం. తిమోతి పత్రిక రెండవ తిమోతి పత్రిక రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం. రెండవ తిమోతి పత్రిక అమ్మా రెండవ తిమోతి ఏనా? రెండేనా? ఆరా ఐదా? నా సువార్త ప్రకారం ఏడా? ఆ ఎనిమిది చదవమ్మా, ఒకళ్ళు చదవండిరా. అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నా సువార్త ప్రకారం పుట్టి అంటే జననం, మృతి అంటే మృతి అంటే మరణం, లేచిన అంటే లేచిన అంటే పునరుద్ధానం. జననం, మరణం, పునరుద్ధానం, అదే సువార్త. నీళ్ళు ఎలా మారిపోయినాయి? రంగు, రుచి, వాసన. ఆయన జననం సువార్తలోనే ఉంది. ఆయన జననం, మరణం, పునరుద్ధానం, ఇదే సువార్త. సువార్త అంటే ఏదో ఎక్స్ట్రాడనరీగా చెప్పాలి పని లేదు. సువార్త అనగా అర్థమైందా? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. సర్వ సువార్తను ప్రకటించండి అంటే ఏం ప్రకటించమని? నా జననం, నా మరణం, నా పునరుద్ధానం. అప్పుడు ఏం జరిగిందో ఏంటో, ఏ శిష్యుల మధ్య ఆయన మధ్య ఏం జరిగిందో ఏంటో మళ్ళీ ఆయనే అన్నాడు. ఏమని అన్నాడు అని అంటే, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి. ఎందుకు చెప్పాడు అన్నమాట అంటే, ఆ శిష్యుల్లో ఎవడో అన్నాడు, ప్రభువా జననం కన్యక గర్భవతి కుమారుని కన్నదంటే ఎవడో నమ్మడం, ఏదో రకంగా నమ్మించేస్తాం, ఏదో రకంగా నమ్మించేస్తాం, మరణం నమ్మిస్తాం, కానీ దేన్ని నమ్మించలేం. చచ్చినోడు బతికాడంటే ఎవరో నమ్మరు ప్రభు అన్నాడు. అప్పుడు చెప్పాడు, నమ్మితే బతుకుతాడు, నమ్మపోతే సత్తాడు. నువ్వు నమ్మించాల్సిన పని లేదు వెంకట్రావు, నువ్వు చెప్పడమేనే పని. వాళ్ళు నమ్ముతారో నమ్మకపోతారో వాళ్ళ ఇష్టం. అర్థమైందా? నమ్మితే బతుకుతారు, నమ్మపోతే పోతారు. నువ్వు నమ్మించాల్సిన పని లేదు. కనుక అర్థమైందా? అందుచేత నీరు ఎలా మారిపోయింది? ద్రాక్షరసం. అనగా నీరు ధర్మశాస్త్రం అయితే ధర్మశాస్త్రం ఎలా మారిపోయింది? లా బికేమ్ గాస్పల్. ధర్మశాస్త్రం ఎలా మారిపోయింది? సువార్త. మడ్డి మీదనున్న ద్రాక్షరసం. మడ్డి ద్రాక్ష ధర్మశాస్త్రం అయితే ద్రాక్షరసం ఏంటి?